కుమ్మరిలోవ సచ్చిదానంద తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి పూర్వశ్రమ మాతృమూర్తి జానకి శివైక్యం చెందారు. తుని పాయకరావుపేట పట్టణ ప్రముఖులు జానకి పార్థివ దేహాన్ని సందర్శించి అంజలి ఘటించారు. కాకినాడ జిల్లా తుని మండలం కుమ్మరిలోవ సచ్చిదానంద తపోవనం ఆశ్రమంలో విషాదం చోటు చేసుకుంది. ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి పూర్వశ్రమ మాతృమూర్తి జానకి బుధవారం శివైక్యం చెందారు. తుని పాయకరావుపేట పట్టణ ప్రముఖులు ఆశ్రమాన్ని సందర్శించి జానకి పార్థివ దేహానికి అంజలి ఘటించారు. పండితులు వేద పఠనం గావించారు. జనసేన పార్టీ నాయకులు తోట నగేష్, కేఆర్జే శర్మ మూర్తి తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు.
స్కందపురాణాంతర్గతంగా ఉన్నది. ఆ స్కందపురాణాంతర్గత కాశీఖండంలో కాశీలో మృతి చెందేటువంటి జీవులకి ఎక్కడైనా సరే జీవించి ఎక్కడైనా సరే మృతి చెందిన ఆ చివర ఆ క్షణములలో ఆ కాశీ వారణాసి అనేటువంటి ఆ నామమును తలచి అక్కడ అధిష్ఠితమైనటువంటి మణికర్ణికాది దేవతల్ని స్మరించిన ఎడల తప్పక వారికి కాశీముక్తియే కలుగును అనేటువంటి ఆ యొక్క ప్రమాణ వచనాన్ని అనుసరించి 95 ఏళ్ల జీవనంలో ఎందరో మహనీయులకి సేవ చేసి అనేక మంది తనకు తెలిసిందల్లా ఒకటే నాకు తెలిసింది, ఈరోజు నేను ఎవరికైనా ఎవరొచ్చినా ఏదైనా పెడుతున్నానంటే అది ఆమె నేర్పిన విద్య. అలాగా కొన్ని వేల లక్షల మందికి ఆమె అన్నదానం చేసినటువంటి చెయ్యి, ముఖ్యంగా వైదిక లోకానికి బాగా సేవ చేసినటువంటి వ్యక్తి. అటువంటి ఆమె పూర్ణ వయస్కురాలు, ఒక రకంగా చెప్పాలంటే 95 ఏళ్ళు అయింది. ఇంకా శరీరం బాగా జీర్ణిస్తూ ఉన్నటువంటి తరుణంలో ఇంకా కృషించకుండా అన్ని అవయవాలని సవ్యంగా ఉన్నప్పుడే నేను వదిలి వెళ్ళాలి అన్న తపనతో ఆమె సుమారుగా శివరాత్రి దగ్గర నుంచి ఇద్దరు ముగ్గురు నాకు ఈరోజు తెలియజేశారు. శివరాత్రికి మా ముష్టి పురుషోత్తమావధానులు గారు చెప్పారు.
ఆయన ఒకరు ఇలాగ శివరాత్రికి వచ్చేటప్పటికే నేను ఈ సంవత్సరానికి నేను వెళ్తున్నాను అన్నట్టుగా అట్లా సుమారు 3 రోజులు ఆమె ఏమి ఆహారం ఏమి లేకుండా కాస్త ఉండి నిన్నటి రోజు రాత్రి ఆ ప్రయాగ గంగా ఆ బృందావన మృతిగా ఆ దివ్యమైనటువంటి కాశీ నామాన్ని స్మరిస్తూ ఆమె దగ్గర కాసేపు హరినామ సంకీర్తన చేసి ఆ తరుణంలో ఆమె ప్రాణాన్ని త్యజించి వెళ్ళింది. అటువంటి ఆ పుణ్యాత్మురాలి యొక్క గర్భంలో పుట్టినందుకు ధన్యులం. ఇటువంటి పవిత్ర భూమి, ఎటువంటి పవిత్ర భూమి అంటే మా అవధాని గారు చెప్తూ ఉంటారు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ జరిగేటువంటి వైదిక కార్యక్రమాలు అంత సుష్టుగా శ్రద్ధగా భక్తిగా జరగాలి అన్న ఉత్సుకతతో జరిగేటువంటి కార్యక్రమాలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. అట్లాంటి ఈ క్షేత్రమే కాశీ అని, ఈ క్షేత్రంలో ఉన్న తీర్థమే మన తాండవనే గంగా అని, ఇది తాండవ కాశీ క్షేత్రంగా ఉన్నటువంటి ఈ క్షేత్రంలో ఆమె ఈరోజు ఇక్కడ పరమపదించింది. దానికి భక్త జనం అంతా కూడా వచ్చి తదుపరి కార్యక్రమం నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముందుగా నామకీర్తన చేత పాపం క్షీణిస్తుంది, తాపం పరిహరింపబడుతుంది. అట్టి ఆ నామకీర్తన కాసేపు చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.